ఫ్రెండ్స్, ప్రపంచ దేశాల్లో ఏదైనా ఒక దేశం చాలా శక్తివంతమైన దేశం అని గనక ఏదైనా గుర్తింపు వచ్చింది అంటే దానికి ప్రధాన కారణాలు ఒకటి ఆర్థికంగా బలంగా ఉండటం, రెండు అణువాయుధాల పరంగా బలంగా ఉండటం, రెండు ఇంకా చెప్పాలి అంటే ఉద్యోగరీత్యా ఎంప్లాయ్మెంట్ పరంగా కానీ జీడిపి పరంగా కానీ ఏదో ఒక రకంగా ఆ దేశం చాలా పవర్ఫుల్గా శక్తివంతంగా ఉంది అని అర్థం. అయితే నిజానికి శక్తివంతంగా ఉన్న దేశాలు అన్నిటితోనూ కూడా సత్సంబంధాలు పెట్టుకుంటాయా అంటే కొన్ని కొన్నిసార్లు పెట్టుకోకపోవచ్చు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఎవరైనా ఉన్నారా అంటే అది ఖచ్చితంగా నార్త్ కొరియానే. ఎందుకంటే నార్త్ కొరియా ఆర్థికంగా అంత సూపర్ పవర్ దేశం ఏం కాదు, కానీ అణు ఆయుధాల విషయంలో మాత్రం అత్యంత అద్భుతమైన దేశం. అసలు నిజానికి నార్త్ కొరియా తలుచుకుంటే ఇప్పుడున్న అమెరికా దేశపు అత్యంత అత్యంత సాఫ్ట్వేర్ డెవలప్డ్ స్టేట్ అయిన సియాటిల్ అలాగే కాలిఫోర్నియా ఈ రెండు రాష్ట్రాలు కూడా అసలు తునా తునకలుగా, అసలు కనీసం ఇక్కడ ఒక ఊరుండేది లేదా ఒక రాష్ట్రం ఉండేది, దీనిలో మనుషులు ఉండారు అనే విషయాన్ని కూడా అందరూ మర్చిపోతారు. అయితే నార్త్ కొరియాకు అత్యంత సన్నిహితులైన దేశాలు ఎవరైనా ఉన్నాయంటే అది ఖచ్చితంగా BRICS భాగమైన చైనా అలాగే రష్యా. ఈ రెండు దేశాలు కూడా కమ్యూనిస్ట్ దేశాలు, ఎక్కువగా కమ్యూనిస్ట్ దేశాలకు సంబంధించిన పద్ధతులు, కల్చర్స్ ఉంటాయి. అలాగే ఆ మూడు దేశాలు కూడా ఎప్పుడు ఒకటే అన్న విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అయితే ఇప్పుడు తాజాగా బ్రెజిల్ కానీ, రష్యా కానీ, ఇండియా కానీ, చైనా కానీ దారుణమైన శాంక్షన్స్తో పాటుగా టారిఫ్ని విధించడం కూడా జరిగింది. దాంతో ఇప్పుడు బ్రిక్స్ అనేది ఒక మహాశక్తిగా మారిపోతుంది. తద్వారా మనకేమవుతుంది అంటే ఫస్ట్ పాయింట్, డాలర్ పతనం అనేది మామూలుగా కింద పడదు. ఫ్రెండ్స్, డాలర్ పతనం గురించి చాలా వీడియోల్లో చాలా రోజులుగా మనం వింటున్నాం. అయితే డాలర్ కనుక వన్స్ పతనం స్టార్ట్ అయింది అంటే మాత్రం నెక్స్ట్ మనం చూసే పరిణామం ఏదన్నా ఉంది అంటే అది భారతదేశపు ఆర్థిక ఎదుగుదల అని చెప్పాలి. అంటే రూపీకి మహర్దశ పడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇప్పుడు ఏంటి విషయం ఏంటి అనేది కనుక చూస్తే, మొన్నటి వరకు మనం గమనించినట్టయితే భారతదేశానికి భారతదేశం ఎప్పుడు కూడా చాలా పీస్ఫుల్గా, ఒక రకంగా చెప్పాలి అంటే యుద్ధాలు, గొడవలు వీటికన్నా ఎక్కువగా చర్చలు, శాంతి పదం వైపే ఎక్కువగా ముందుకు నడుస్తుంటుంది. అయితే అమెరికాతో భారత్కి, అలాగే భారత్కి మిగతా అన్ని దేశాలతోనూ చాలా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏమైంది? ఇప్పుడు అమెరికాకి మన భారత్కి మధ్య యుద్ధం మొదలైంది, టారిఫ్ యుద్ధం.
అయితే ఈ యుద్ధానికి సంబంధించి భారత్ చాలా నిర్ణయాలు తీస్తూ తీసుకుంటోంది. ఎన్ని నిర్ణయాలంటే మాటల్లో చెప్పలేం. కారణం ఏంటి అంటే మన భారతదేశం గనక ఇప్పుడు కళ్ళు తెరిచి ఆహ్, డిపెండెన్సీ పెంచుకోకుండా మనకి మనం సెల్ఫ్‌గా డెవలప్ అవుతూ అద్భుతమైన దేశాలతో కొలాబరేట్ అవుతూ, ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్రాన్స్‌తో అరవై ఐదు కోట్ల రూపాయల మిసై మిసైల్ జెట్స్‌కి సంబంధించిన డీల్ పెట్టుకుంది. నిన్నటికి నిన్న రష్యాతో ఆహ్, మన ఆర్కిటిక్ దేశానికి ఆర్కిటిక్ ప్రాంతానికి సంబంధించిన చమురుని తీసే డీల్‌తో కొలాబరేట్ అయింది. ఇలాగ ఒకటి కాదు, రెండు కాదు. అలాగే నైజీరియాతో కూడా ఆయిల్‌కి సంబంధించి డీల్ పెట్టుకుంది. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి భారత్ ఎంత అద్భుతంగా పురోగతి వెళ్తుందంటే అసలు ఇవన్నీ ఒక్క ఐదేళ్ళు ఆగితే ఏం జరుగుతుంది, ఎటువంటి అద్భుత పరిణామాలు చోటు చేసుకుంటే భారత్లో మనం చెప్పలేం. దానికి తోడు ఇప్పుడు రష్యా గనక ఒక్కసారి నార్త్ కొరియాని కనుక రంగంలోకి దింపి బ్రిక్స్తో పాటుగా బ్రింక్స్ అని పెట్టింది అనుకోండి, బీఆర్ఐసిఎస్ కాస్త అని పెట్టింది అనుకోండి, అంటే ఉదాహరణకు చెప్తున్నా, అంటే నార్త్ కొరియా కూడా బ్రిక్స్లో జాయిన్ అయ్యింది అన్న విషయం కనుక మనకు కనుక క్లారిటీగా అర్థమవుతుందంటే, అంటే వస్తోంది నార్త్ కొరియా బ్రిక్స్లోకి వస్తుంది అంటే మాత్రం సిచ్యువేషన్ వేరేలా ఉంటుంది. ఎందుకంటే అమెరికా ఇప్పుడు ఏ దేశానికైనా భయపడుతోందా అంటే అది ఖచ్చితంగా నార్త్ కొరియాకే. కారణం అణు ఆయుధాలు. అణు ఆయుధాలకి భయపడని దేశం ఉండదు. ఇప్పుడు మనం అందరం గమనించవచ్చు, ఆ లేదు లేదు రకరకాల రూల్స్ ఉన్నాయి కదా, అణు ఆయుధాలు ఎక్కడ పడితే అక్కడ వాడడానికి లేదు కదా, ఎవరు పడితే వాళ్ళు ఉపయోగించడానికి లేదు కదా అని. అవి ఏమీ కూడా నార్త్ కొరియా ముందు పనిచేయవు. ఎందుకంటే గతంలోనే వాళ్ళు డీలప్ చేసుకున్న ఎన్నో రకాల డాక్యుమెంట్స్ కానీ, ఎన్నో రకాల డీల్స్ కానీ అసలు నార్త్ కొరియాని అణు ఆయుధాలు వాడకుండా ఆపే పరిస్థితులు ఎవ్వరికీ లేవు. ఎప్పుడైతే ఇక కిమ్ జాంగ్ రంగంలోకి దిగాడో ఖచ్చితంగా ట్రంప్ తోక ముడవాల్సిందే. కారణం ఏంటి అంటే భారత్ అనేది ఎలా ఉంటుందంటే ఏ దేశంతో కలిసినా కూడా దానికి ఒక అద్భుతమైన గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు అనేది మామూలుగా రాదు. ఎలా ఉంటుందంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై కాదు, నలభై కాదు, నూట నలభై కోట్ల జనాభా ఒక దేశంగా మారి ఒక ఇంకొక దేశంతో కొలాబరేట్ అవుతుంది అంటే ఒకసారి ఆలోచించండి, అది ఎంత శక్తివంతంగా మారుతుందని. ఇప్పటి వరకు భారత్ కేవలం కొన్ని దేశాలపైన, ముఖ్యంగా టెక్నాలజీ పరంగా కానీ, లేకపోతే ఆయుధాల పరంగా కానీ, ఆయుధాల విషయంలో మనం ఫ్రాన్స్ మీద డిపెండ్ అయ్యాం. అలాగే టెక్నాలజీ విషయంలో మనం అమెరికా మీద డిపెండ్ అయ్యాం. ఆ ఆయిల్ విషయంలో మనం రష్యా మీద డిపెండ్ అయ్యాం. ఇలా రకరకాలుగా. సో ఇప్పుడు భారత్ ఏం చేస్తోంది అంటే సెల్ఫ్గా డెవలప్ అవ్వటమే కాకుండా అన్ని దేశాలతో అన్ని రకాల రంగాలలో అడుగు పెట్టబోతుంది. ఇప్పుడు మా ఇప్పుడు భారత్, రష్యా, చైనాకి నార్త్ కొరియా కలిసిందంటే మాత్రం ఇక అమెరికా వైపు ఎవరు దేకను కూడా దేకరు. తన టారిఫ్ను తన మీద వేసుకుని అమెరికా దేశం తన గొయ్యి తానే తవ్వుకుంటుందన్నట్టుగానే పరిస్థితులు మారిపోతాయి. ఏదైనా తెగే వరకు లాగకూడదంటారు. ఇక్కడ కూడా పరిస్థితి ట్రంప్ పరిస్థితి అలాగే ఉంది. అయితే ఇరవై ఇరవై ఐదు శాతం టారిఫ్ వేశాడు. తర్వాత మళ్ళీ యాభై శాతం, అంటే ఇంకో ఇరవై ఐదు శాతం, అంటే టోటల్లీ ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు మళ్ళీ దాంతో ఆగకుండా అమె మొన్నటికి మొన్న అంటే ఒక వినాయక చవితి ముందు రోజు అమెరికాకు సంబంధించిన ఒక సీనియర్ అధికారి ఏమన్నాడంటే, అసలు ఇది ఉక్రెయిన్ వార్ కాదు మోదీ వార్ అంటూ చెప్పడం, ద్వంద్వార్థాలు వచ్చేటట్టు మాట్లాడటం, రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయటం, ఇవన్నీ కూడా భారత్ చూస్తూ ఊరుకుంటుందని మాత్రం అనుకోవటానికి లేదు. భారత్ తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు, ఎలా అయినా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు అనే విషయం ట్రంప్కి అర్థం అవ్వాలి అంటే నార్త్ కొరియా రంగంలోకి దిగాల్సిందే. ఇప్పటికే రష్యా అలాగే చైనా ఇద్దరు కూడా నార్త్ కొరియా అధ్యక్షుడైన కిమ్ జాంగ్తో మాట్లాడాడు. అయితే కిమ్ జాంగ్తో మాట్లాడి కిమ్ జాంగ్ ఒప్పుకుంటే పని అయిపోయినట్టే. ఎందుకంటే మన దేశంలో ప్రత్యక్ష పార్టీ, ప్రతిపక్ష పార్టీ లేదా రూలింగ్ పార్టీ ఇలాంటివి ఉంటాయి, ఏ దేశంలోనే ఉంటాయి. కానీ నార్త్ కొరియాలో అవేమీ పనిచేయవు. కిమ్ జాంగ్ ఏం చెప్తే అదే, సోలో అక్కడ మోనోపోలీకి సంబంధించిన లీడర్షిప్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కిమ్ జాంగ్ కనుక ఓకే నేను BRICS లోకి అడుగు పెడుతున్నాను అంటే మాత్రం అమెరికాకి నైట్ నిద్ర పట్టు అయిపోయినట్టే, కథ మొత్తం కథ మొత్తం సుఖాంతం అయిపోయినట్టే. ఇంకా భారత్ని కనీసం వెంట్రుకు కూడా పీకలేదు. అంతెందుకు ఫ్రెండ్స్, కిమ్ జాంగ్ కూడా ఇంట్రెస్ట్ పడుతున్నాడు, ఆయన ఖచ్చితంగా జాయిన్ అవుతాననే చెప్తున్నాడు. ఇంతకన్నా కావాల్సింది ఏముంటుంది ఫ్రెండ్స్? అంతెందుకు బ్రిక్స్ గురించి బ్రిక్స్ గురించి చాలా గొప్పగా చెప్తున్నాడు నార్త్ కొరియాకి సంబంధించిన మీడియా ప్రతినిధులు. అంతేకాదు అటు రష్యాకి సంబంధించిన మీడియాలోను ఇటు చైనాకి సంబంధించిన మీడియాల్లోనూ కూడా అద్భుతంగా బ్రిక్స్ గురించి గొప్పతనం రోజు రోజుకి పెరిగిపోయేటట్టుగానే అక్కడ మీడియా ప్రపంచ దేశాలకి చాటి చెప్తుంది. నిజానికి నార్త్ కొరియా ఎప్పుడూ కూడా పక్క దేశాన్ని అసలు పొగడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రష్యాకిను అలాగే నార్త్ కొరియాకి మధ్య సత్సంబంధాల గురించి చెప్పాలి అంటే అచ్చంగా రష్యన్ రష్యాలో ఉండే సిటిజన్స్ కానీ రష్యా వాళ్ళ కోసం నార్త్ కొరియా వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ రిసార్ట్స్ని కన్ కట్టించడం జరిగింది ఒక చాలా పెద్ద ఎత్తున. అంటే కేవలం రష్యన్స్ వచ్చి అక్కడ హాలిడేస్లో సేద తీరడానికి అమెరికాకి ధీటుగా కూడా అక్కడ కట్టడం జరిగింది. దాంతో ఇక వాళ్ళిద్దరి బంధం ఎంత గొప్పదో మీకు అర్థం కావాలి. చైనా సాధారణంగా ఏ దేశానికి భయపడదు, కానీ నార్త్ కొరియాకి మాత్రం చైనా సైతం జంకుతుంది. కారణం అణువాయుధాలే. అణువాయుధాల్లో నార్త్ కొరియా ఎక్కడో ఉంది. ఇక ట్రంప్ కాదు కదా, వాళ్ళ తాతయ్య కూడా ఎవడేం చేయలేడు. అఫ్ కోర్స్ ట్రంపే తాతయ్య అనుకోండి, అది వేరే విషయం.